బాబు గారు బాగున్నారా?
బాగున్నానండి. ఎక్కడున్నారు?
ఏదో యూట్యూబ్‌లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు.
<laughs>
వాడెవడో చెబుతున్నాడు సంవత్సరానికి 100 కోట్లంటే ఇది కేస్ స్టడీ, దేశ చరిత్రలోనే గొప్ప విషయమేనండి.
అంటే ఇది మీరు అబ్జర్వ్ చేశారో లేదో,
హ్మ్.
అసలు వ్యవస్థ మనం ఉన్నప్పుడు లేదండి. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యేస్ కూడా
అదే రాంబాబు గారే కదా పెట్టింది రాంబాబు అని అడిగాను. మీరు
కాదండి, జనరల్గా ఎవరి వ్యవస్థ బాగోలేదండి.
హ్మ్. మా మొత్తం అంతా ఎందుకు 1 ఇయర్‌లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు?
జిల్లాలో ఒక ఫ్యూ
ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా!
4 ఏళ్ళు ఉన్న చెడ్డ పేరు తెచ్చుకోవటం ఏంటండి అసలు? 4 ఏళ్ళు వదిలేయండి, అసలు పార్టీకి ఎంత డ్యామేజ్.
హ్మ్.
ఇతనే కాదండి,
ఈ పార్టీ, ఆ పార్టీ కాదులెండి. ఆ!
మీరు మీరు మీకు తెలుసు కదా,
అవును.
చాలా డ్యామేజ్ అండి.
హ్మ్.
ఏదో ఇతను ఇతను ఇంకో రకంగా తయారయ్యాడు.
హ్మ్.
నా దగ్గరకు వచ్చినప్పుడు కేకలేస్తా ఉంటాను, ఏంటి నువ్వు అని కేకలేస్తా ఉంటాను. కొంత ఈ అల్లరి ఎక్కువ జరుగుతుందండి.
నేచురల్‌గా అండి కొద్దిమందంటే అంటారు.
ఉమా గారు ఎక్కడున్నారండి?
నేను రాజమండ్రిలో కేసుంటే కోర్టులోకొచ్చాను. రాంబాబు గారు ఎట్లా ఉన్నారు ఏంటి యూట్యూబ్‌లో చూసి ఆశ్చర్యం వేసి రాంబాబు గారికి చేయండి అన్నా. ఎందుకంటే ఆ రోజు మీరున్న కష్టపడి తీసుకొచ్చి పెట్టారు. మన రాంబాబు గారు చేశారు.
అవునా, అవునండి,
మడియాని కూడా మనం ఒప్పించాం. మీరు కూడా ఒక అడుగేసి తగ్గి అందరినీ కలుపుకొని గెలిపించారు. ఎంత బాధపడుతున్నారా అని ఫోన్ చేశా.
అవునండి, కొద్దిగా ఇబ్బందిగానే ఉంది.
ఎంత తెలుగుని కోసం పనిచేసిన వాళ్ళు కదా! మీరు సంపాదించుకోవాలనుకుంటే ఈ 10 కోట్లు 20 కోట్లు ఇల్లు కట్టగలరు కదా అక్కడ.
కాదండి, అసలు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారండి,
ఆ!
పార్టీలోకి మీలాంటి వాళ్ళు పార్టీలో రావాలని.
అవునవును.
అవునండి, కొద్దిగా ఇబ్బంది ఉంది, తప్పకుండా మీకే చేస్తాను బై ఎలక్షన్ అంతా కూడా.
నాకెందుకంటే గుర్తు ఆ రోజు రాంబాబు మీ దగ్గర తీసుకొచ్చాడు. అందరం కలిసి కూర్చున్నాం మడి అంటే అదే అదే. అందుకని గుర్తుకొచ్చి రాంబాబు గారే పాపం ఆయన ఎట్టున్నాడని చేశాను నేను.
అవునండి, మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి.
కలుద్దాం. అవునవును. చెప్పాను నాకు.
మీరు ఫోన్ చేసినప్పుడు అదేం చేశారు ఈ ఎదవ ఎవడండి, ఆ సోంబాబు అన్నవాడు, ఆడు నేను ₹1 కోటి తీసుకున్నాను పెట్టాడండి.
గుర్తుంది. అవును. అయన్నీ పట్టించుకో.
ఆడు జైల్లోకి వెళ్ళిపోతామంటే కాపాడినోడు నేనండి.
అవును. తెలుసండి నాకు అన్నీ తెలుసు.
ఎదవలు ఇలా పంపిస్తాం, కొద్దిగా ఇబ్బందిగానే ఉంది.
పట్టించుకోమండి అయన్నీ. ఎంత తెలుగుని కోసం పనిచేసిన వాళ్ళు కదా! మీరు సంపాదించుకోవాలనుకుంటే ఈ 10 కోట్లు 20 కోట్లు ఇల్లు కట్టగలరు కదా అక్కడ.
కాదండి, అసలు మాది ఉన్నదే మేము దానం చేసామండి.
అదే అదే.
మీలాంటి వాళ్ళు ఉన్నారు,
మేము ఎప్పుడు అసలు చెయ్యి దాచడం అంటే తెలియదండి.
ఇప్పుడు విలువలతో ఉన్న వాళ్ళు మీలాంటి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా.
కొద్దిగా ఇబ్బందిగా నాకు ఉందండి, ఇబ్బంది
న్యాచురల్గా ఉంటుంది.
ఇబ్బంది ఉంది. కాకపోతే కంట్రోల్ చేస్తున్నా అండి. కొద్దిగా టైం ఉంది, కొద్దిగా మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావాలండి. ఇప్పుడు
పవన్ కళ్యాణ్ గారికి తెలుస్తాయండి
మళ్ళీ కూటమి దెబ్బతినేస్తుందండి. ఇప్పుడు
అవన్నీ కళ్యాణ్ గారికి తెలుస్తాయి అవన్నీ.
ఏమోనండి, అది నాకు అర్థం అవట్లేదు.
మిమ్మల్ని కూడా అడగట్లేదా ఏం జరుగుతుంది రాంబాబు గారని?
ఇంకో కూడా ఫోన్ చేయలేదు నాకు ఇప్పటికి.
ఇప్పుడు నేను చేసినట్టు కనీసం రాంబాబు గారు ఎట్లున్నారు? 2 నిమిషాలు
లేదండి, ఇప్పుడు వరకు ఫోన్ చేయలేదండి. నేను కూడా మరి ఫోన్ చేయకండి, నేనేం కావాలండి?
అంతే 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 అంతే. అడిగినప్పుడు చెప్తారు, అడగనప్పుడు.
ఒకసారి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నిర్వాసితుల గురించి మాట్లాడానండి. ఏదో పార్టీ ఏదో ఇస్తారని కంభంపాటి రామ్మోహన్ రావు మాట్లాడారు. మళ్ళీ ఈయన మాట్లాడాక అప్పుడు సీఎం రమేష్ కూడా నా పక్క ఉన్నాడు, సతీష్, సానా సతీష్, సీఎం రమేష్ అందరు నా పక్క ఉన్నారు ఆయన మాట్లాడినప్పుడు.
సానా మంచి పొజిషన్కి వెళ్ళాడు.
సీఎం రమేష్ నా పక్కన ఉన్నాడండి.
సీఎం అమిత్ షా పక్కన ఉన్నాడు, సీఎం రమేష్ సానా సతీష్ లోకేష్ బాబు పక్కన ఉన్నాడు.
నా పక్కన ఉన్నప్పుడు
రాంబాబు పోలవరం డ్యామ్ దగ్గరే ఉన్నాడు. అందరం కలిసి కూర్చున్నాం మడి ఏంటి అదే అదే అందుకని గుర్తుకొచ్చి రాంబాబు పాపం ఆయన ఎట్టున్నాడు అని చేశాను.
అవునండి, మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి.
కలుద్దాం. అవును అవును చెప్పాను నాకు.
మీరు ఫోన్ చేసినప్పుడు అదేం చేశారు ఈ ఎదవా ఎవడండి ఆ సోంబాబు అన్నవాడు.
అవును,
ఆడు నేను ₹1 కోటి తీసుకున్నాను పెట్టాడు. ఆడు జైల్లోకి వెళ్ళిపోతామంటే కాపాడినోడు నేనండి.
అవును తెలుసు నాకు, అన్ని తెలుసు.
ఎదవలు
పట్టించుకోమండి. కలుద్దాం, అటు వచ్చినప్పుడు చెప్తానండి మీకు.
అలాగే అండి, నమస్తే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.